సేవ చేయాలనుకున్న వాళ్ళకి, దేవుని కోసం బతకాలనుకున్న వాళ్ళకి ఈ ముందు చెప్పిన మాటే కాదు, రెండవది కూడా ఇంకా కీలకం. అదేంటంటే కనికరముతో నింపబడిన హృదయం. హృదయము కాఠిన్యంతో నింపబడిన వాళ్ళు సేవకు పనికిరారు, వాళ్ళు దేవుని సన్నిధిలో నిలవలేరు. నేను చెప్తున్నాను కదా, కఠిన హృదయము మంచిది కాదు, అది నాశన హేతువు. నాకు నచ్చని విషయాలలో, నా దేవుని కూడా నచ్చని విషయాల్లో చాలా దేవుడు బాగా బాధపడేది ఏంటంటే కఠిన హృదయాన్ని బట్టి. కనికరం లేని గుండె అంటే దేవునికి నచ్చదు బిడ్డలారా. కొంతమందికి పైకి కనపడతా ఉంటారు చాలా సున్నితంగా, సాఫ్ట్గా, కానీ వాళ్ళ హృదయం చాలా కాఠిన్యంతో నింపబడి ఉంటుంది. ఈ ఊచ చేయగలోడు పాపం వాడి పని వాడు చేసుకోలేక జబ్బుతో అల్లాడిపోతుంటే, మతనిష్ట కలిగిన వాళ్ళం, భక్తి పరులం, మేము అంత ఆత్మీయులం, మేము ఎంత ఆత్మీయులం, మేము ఎంత ప్రార్థన చేస్తాం, వారానికి రెండుసార్లు ఫాస్టింగ్ ఉంటాం, చేతులు కడుక్కొని భోజనం చేస్తాం, దశం భాగం ఇస్తాం, రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తామని ఎచ్చులు ఎచ్చులు పడే రకాలు ఏమంటున్నారు తెలుసా? విశ్రాంతి దినం రోజు స్వస్థపరచొద్దు అంటున్నారు. విశ్రాంతి దినం రోజు స్వస్థపరిస్తే కేసు. పని చేయటకు ఆరు దినములు ఉన్నాయి, ఆరు దినాల్లో స్వస్థపరచుకో, ఈరోజు నువ్వు స్వస్థపరచొద్దు అంటారు. ఆయన వాళ్ళ జీవితం ఆయన వింటాడా? వింటాడా? ఆయన బాధపడ్డాడే, ఏమి హృదయాలు రా మీ రే, ఏమి హృదయాలు రా మీయే, ఏమి హృదయాలు మీయే. ఈ గదుల్లో బాత్రూంలు ఉన్నాయండి, ఈ గదుల్లో బాత్రూంలు ఉన్నాయి, పరిచారకులే ఉంటున్నారు అందులో. మొన్న ఆదివారం ఒక అవుటమ్మాయి వెళ్ళింది బాత్రూంలోకి. బాత్రూంలోకి వెళదాం, అవుటమ్మాయి అండి, పాపం కాళ్ళు పనిచేయని బిడ్డ, బాత్రూంలో రాని లేదండి వాళ్ళు. అవుటమ్మాయిని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఏం చేయాలి? సేవకు పనికొస్తారు వాళ్ళు? అసలు దేవుని సన్నిధిలో ఉండదగిన వాళ్ళేనా? కాళ్ళు లేని అవిటి బిడ్డను చూస్తే ఎంత కఠినాత్ముడికి కూడా మనసు కరిగిద్ది, కరిగిద్ది. జాలి, దయ, కనికరం అనేవి ఉంటాయి. ప్రార్థన జరుగుతుంది, జన సమూహాలు ఉన్నారు, బిడ్డ అంత అక్కడ వాష్రూమ్స్ అందరూ వెళ్ళేదానికి వెళ్ళలేకపోయింది, ఎందుకంటే అంత చిత్తడిగా ఉంటుంది, తడిసి కాళ్ళు లేవు, ఆ బిడ్డకి పరిస్థితి బాగలేదు పాపం. వాష్రూమ్కి వెళ్ళాలి, గదుల్లో శుభ్రంగా ఉంటుందని అమ్మ ఏదైనా ఒక గదిలోకి నన్ను పోనివ్వండి అని బిడ్డ గది గది తిరిగి అడిగితే కొంతమంది అమ్మ వెళ్ళకూడదమ్మా, ఇవి పరిశుద్ధమైన బాత్రూములు, పరిశుద్ధులు మాత్రమే ఇందులో, వాళ్ళు చేసే అన్ని పరిశుద్ధమైనవి.
పరిశుద్ధులమ్మ, ఇది పరిశుద్ధ బాత్రూము, బోర్డు పెట్టుకోండి ఆడ, పరిశుద్ధ బాత్రూమ్ అని, పరిశుద్ధ వాష్రూమ్ అని, పరిశుద్ధ రెస్ట్ రూమ్ అని. పనికి మాలినోళ్ళారు, పనికి మాలినోళ్ళారా. జాలి, దయ, కనికరం, ప్రేమ. ఏ పనికి మాలింది చెప్పింది ఆ పనికి మాలింది పనికిరాదు, సేవలో పనికిరాదు. అవిటి బిడ్డను చూస్తే ఎంత కఠినాత్మలు కూడా కనికరం గల, అయ్యయ్యో పోదామ్మ దమ్మ తల్లి అనొద్దు. పరిశుద్ధ బాత్రూములు, పరిశుద్ధ బాత్రూములు. కొంతమంది ఉంటారు దేవుని సన్నిధిలోనే ఉంటారు, కానీ హృదయాల్లో పరివర్తన రాదు. అది కఠినపరచబడిన హృదయాలవే, రాతి గుండెలవి. ఆ గుండెలకు జాలి, దయ, మమత ఎన్నే ఉండ మళ్ళా దేవుని సేవ ఎందుకు తగలబెట్టనని సేవ పరిచర్య ఎందుకు తగలబెట్టనని పరిచర్య? పనికి మాలినోళ్ళారా? దేవుడు మెచ్చుతాడా నీ ప్రార్థనలో, నీ పరిచర్యలో? గుండెలో దేవుని ప్రేమ నిండా ఉండ నిండి ఉండాలి. దేవుని కనికరం, జాలి, దయ ఉండొద్దు. దయ లేనివాడు దయ లేని తీర్పే పొందుతాడు. కనికరం లేనివాడు కనికరం లేని తీర్పే పొందుతాడు. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వము నణచును, గర్విష్ఠుల యొక్క గర్వము నణచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. అరే ఇంకో డోర్ తీసుందని పాపం ఆ బిడ్డ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి వినియోగించుకుంది. ఇంకొక ఆమె వచ్చి ఆమెను గోల్ చేసి బయటికి తరిగింది. ఇదెంత దరిద్రం! ఈ పనికి మాలినోళ్ళు దేవుని సేవ చేస్తారు వీళ్ళు.
ఇక్కడే కాదు, ఈ లైవ్లో కాదు, ఎక్కడ ఎవ్వరు దేవుని పని చేయాలనుకున్నా నేను చెప్తున్నాను, ప్రార్థనలు వల్లించటం, వాక్యాలు ప్రసంగాలు దంచటం, లేకపోతే రాత్రులు మేలుకొని ప్రార్థన చేయటం, ఇదంతా సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ ఏంటో తెలుసా? కనికరం నిండి ఉండాలి గుండెల్లో.
ఉండాలి గుండెల్లో.
కనికరం, అది దేవుడు కోరుకునేది.
దేవుడు కోరుకునేది.
కనికరం గలవాడు కనికరం గల తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును.
అతిశయపడును.
నేను చెప్తున్నా, జాగ్రత్తగా ఉండాలి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. ప్రేమ నిండిన హృదయం, కనికరం కలిగిన హృదయం. పోనీలేమ్మ, అమ్మ రా తల్లి, అయ్యా రా నాయన, ఆదరించి చేయదగ్గ. నేను కోప్పడ్డా మీరు దగ్గర తీయాలి. నేను ఏదన్నా విసుగులో ఉండి ఏసడించుకున్నామమ్మ అన్న ఏదో చిరాకులో ఉన్నాడని నేను కోప్పడ్డా మీరు దగ్గర తీసేటట్టు ఉండాలి. దున్నపోతుల్లాగా మీరు కోప్పడితే నేను దగ్గర తీయాలి బిడ్డల్ని. పనికి మాలిన పరిచారు మీరు ఎవడు అసలు పరిచారులు మిమ్మల్ని ఎవరు చేశారో ఆ పాపం మర్యాదగా మారు మనసు పొందండి. నేను చెబుతాను, లేకపోతే ఎక్కడ పుట్టగతులు ఉండవు మీకు, ఎక్కడ ఉండవు మీకు ఆ పాపం. ఎవరు చేశారో వాళ్ళు పశ్చాత్తాపడండి. నాకు తెలియదు పర్సన్ ఎవరో, ఎవరు చేశారో ఆ పొరపాటు దయచేసి పశ్చాత్తాపడి దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ అడగండి. క్షమాపణ అడగండి. అన్న అందరూ యూజ్ చేస్తూ ఉన్నారన్న, మేము ఉండే గదుల్లో అందరూ యూజ్ చేస్తున్నారని నాకు చెప్పు. అవసరమైతే ఇంకా నాలుగు కట్టిస్తా, ఇంకా పద్నాలుగు కట్టిస్తా, లేకపోతే డబ్బు లేకపోతే ప్రార్థన చేస్తా, దేవుడే ఇస్తాడు, కట్టిస్తా కట్టిస్తా. అంతేగాని అవమానపరచకూడదు కదా అవుటి బిడ్డనే, అవుటి బిడ్డనే. ఆడపిల్ల సాటి ఆడదానికి సిగ్గుండొద్దు. కాబట్టి నాకు అసలు ఆ విషయంలో మాత్రం నేను రాజీ పడే ప్రసక్తి లేదు. సేవ చేయడానికి ఎవరు ఇష్టపడ్డా కూడా వాళ్ళ హృదయాల్లో ఫస్ట్ నేను చూసేది కనికరమే. నా యేసయ్య కనికరంతో నింపబడ్డాడని ఉంది, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, ప్రేమతో నింపబడ్డాడు, కనికరంతో నింపబడ్డాడు నా యేసయ్య కనికర సంపన్నుడు. మీకు కూడా చెప్తున్నాను అక్కాయ్, అంతేనయ్యా అంతే అంటానే నువ్వు కూడా బాగా కఠిన పెట్టు, కఠిన పెట్టుకోకమ్మా, హృదయాన్ని కఠినపరచుకోవాకమ్మా, అసహ్యం. కఠిన హృదయులందరూ యెహోవాకు హేయులు, గర్వహృదయులు, కఠిన హృదయులు, పాషాణ హృదయులు, దయలేని హృదయులు, పక్షపాత హృదయులు. కట్టుకున్న భార్య అయినా కన్న తల్లైనా నా వల్ల కాదు, మా అమ్మను కూడా ఏగుతా నేను. ఎవరు నన్ను ఇబ్బంది పెడితే పబ్లిక్గా ఏగుతా, అంతర్జాతీయంగా తీస్తా గాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లైవ్లో మాట్లాడితే అంతర్జాతీయంగా పోయింది గాలి, తెలుసా మీకు? ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు.
నేనైనా సరే నాకైనా నా ప్రవర్తనలో కాఠిన్యం కనపడితే నచ్చదు. నీకు కూడా చెప్తున్నా, బుధవారం రోజు వాక్య సందేశం దేవుని సేవ చేయాలనే వాళ్ళు ఎక్కువ వింటా ఉన్నారు కనుక చెప్తున్నాను నేను. దైవ సేవ నువ్వు చేయాలంటే తమ్ముడా, నీకు వాక్యం ప్రకటించడం తెలియగానే సరికాదు, ప్రార్థన చేయటం తెలియగానే సరికాదు నాయన. గుండె దేంతో నిండుందో చూసుకో. కాఠిన్యంతో నిండుందా? అది దేవుని ప్రేమతో, కనికరంతో, జాలితో, దయతో నిండుందా? కనికరము, జాలి, దయ, ప్రేమతో నిండి ఉంటే వాళ్ళు దేవునికి ఇష్టలు, వాళ్ళు ధన్యులు. నా తండ్రి వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళని వాడుకుంటాడు నా దేవుడు నా దేవుడు. ఎందుకంటే నా యేసయ్య గుండె కనికరము కలిగిన గుండె, జాలి కలిగిన గుండె, దయ కలిగిన గుండె. ఎంత కనికరం ఉంటే మనల్ని పట్టుకున్నాడు. యేసయ్య కనికరాన్ని గురించి మనం పాటలు పాడతాం, కానీ మనం ఎదుటోడి మీద కనికరం చూపించొద్దా? ఎదుటోడి మీద మనం జాలి చూపించొద్దా? దయ చూపించొద్దా? కోపపడి అనుంది అక్కడ. వారి హృదయ కాఠిన్యానికి కోపపడి. కొంతమంది కుటుంబ సభ్యులు కూడా కనికరం చూపించిన దౌర్భాగ్యులు ఉన్నారు. మీ అత్త చెడ్డదే కావచ్చు, నేను ఇబ్బందే పెట్టుండొచ్చు, కానీ ఇప్పుడు మంచాన పడింది, కనికరం చూపించొద్దు నువ్వు. నీకు ఇప్పుడు కాలు చేయి బాగుంది, అట్టనే ఉంటుందా నీకు? నువ్వు పడవ మంచాన ఎన్ని రోజులు తిరుగుతావో చూస్తా. నువ్వు కూడా దున్న పోతులాగా ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? తిరిగితే మహా తిరిగితే కొన్ని రోజులు తిరుగుతావు, ఖచ్చితంగా నీకు కూడా వచ్చిందిగా. తాతకు పెట్టింది తరతరాలు తప్పదనుందిగా, మిడిసి పడుతున్నా జాలిదయ లేకుండా. నీకు తెలియదు అన్నయో, మామూలు పాపిష్టిది కాదన్నయో, నన్ను అల్లాడిచ్చింది అన్నయో, అందుకే నువ్వు పగ తీర్చుకుంటున్నావు. పనికి మళ్ళిందన్నా దేవుడు ఏం చెప్పాడు నీకు? అది నీకు అన్యాయం చేస్తే చేసి నువ్వు జాలిపడవా? మనం నా బిడ్డవే, కనికరం చూపించు, పోనీలే అనుకో, సేవ చేయి. అదే పెద్ద హింస ఆమెకి. నా ఈ బిడ్డని ఇంత దారుణంగా దూషించాను, ఇంత దారుణంగా నా కొడుకు చేత కొట్టించాను, ఇన్ని రకాలుగా మాటలు అనిపించాను, నలుగురిలో నవ్వులు పాలు చేశాను, కానీ ఈరోజు నాకు అన్ని ఎత్తిపోస్తున్నా. నా కూతురు నన్ను పట్టించుకోవాలా, నా కోడలై ఉండి కూతురు కంటే ఎక్కువ సేవ చేస్తుంది, ఇంత నీతి మంత్రాల్ని నేను ఎంత బాధ పెట్టానని బతికినంతకాలం కుళ్ళి కుళ్ళి తెచ్చింది. అది నిప్పులను ఎత్తిన బయటం అంటే. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి ఆహారం పెట్టు, దప్పికొని ఉంటే దాహం ఇవ్వు. ఈ విధంగా చేయటం ద్వారా నిప్పులు వాని మీద కుప్పగా పోయేది అంటే అర్థం ఏంటో తెలుసా? శ్రమ కలిగి ఉన్నప్పుడు నీ శత్రువైనా సరే వానికి నువ్వు సహాయం చేస్తూ ఉంటే వాడు నీకు చేసిన ద్రోహాన్ని తలుచుకొని చాలా అల్లాడిపోతాడు. నువ్వు సేవ చేసిన ఆ సేవని వాడు ఏం చేస్తాడో తెలుసా? ఒక నిప్పుల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయ్యయ్యయ్యో, ఇంత మంచి బిడ్డకి నేను ఇంత అన్యాయం చేశాను, ఇంత మంచి బిడ్డను నేను నవ్వులు పాలు చేశాను, ఇంత మంచి బిడ్డను నేను ఆరడిపరిచాను, ఇంత మంచి బిడ్డను నేను అనేక మాటలు చెప్పి కొట్టించాను, నలుగురిలో పరువు తీశాను, ఇంత మంచి దాన్ని అయ్యయ్యో అని ఆ మనిషి అనుకోవద్దు. నువ్వు దేవుని బిడ్డవై ఉండి నువ్వు ఎట్లా సా సాధిస్తావు ఆ మనిషినే? తల్లి అయినా తండ్రి అయినా కన్న తల్లిని కొట్టే కూతుళ్ళు ఉన్నారండి. నీకేం తెలుసు, నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు.
నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు. మరి నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు పక్కలు తడిపావు, చండాలం చేసావు, మరి అమ్మ ఏ ఫీలింగ్ లేకుండా చేసిందిగా. అదే తల్లి ఈరోజు తన పని తాను చేసుకోలేని స్థితిలో ఉంటే నాలుగు రోజులు చేయటానికి వచ్చేప్పటికి నీకు రోగం. ఏం రోగం? ఆ రోగం మాయ రోగం. అడిగిపోతావు, మిమ్మకు పట్టినకైతే నీకు పట్టదా? ఆనాడు నీకు అర్థం కాదా? అది నీ ఆ కర్మ నీకు పట్టకూడదు. పట్టకూడదు అంటే దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కనికరం, కనికరం. అరే ఇంటి వాళ్ళనే చూడ చూసే మనసు లేదు నీకు, బయట వాళ్ళకి ఏం సేవ చేస్తావు? సేవ అంటే ఏంది? ప్రసంగం చేయటమా? ఏమమ్మా సేవ అంటే ఏంది? ప్రార్థన చేయటమా? ప్రార్థనా ప్రసంగం రెండు మంచిదే, కాదంటలేదు. కానీ సేవ అంటే సాటి మనిషిలో దేవుని ప్రేమను చూపించి సాటి మనిషికి సేవ చేస్తే దేవునికి చేసినట్టుగా భావించి సేవ చేయటం, సేవ చేయటం సేవ అదే, సేవ అదే. అలాంటి దృక్పథం ఉండాలి. నువ్వు పాస్టర్ము అయ్యావంటే ఇక కుచ్చిళ్ళు అలా అలా పైకి అఫీషియల్గా బట్టి వయ్యారంగా తిరగటం పాస్టర్ము కాదు. కాదు. ఆత్మీయ బిడ్డలకు అవసరమైతే ఉపచారం చేసే తల్లిగా ప్రవర్తించాలి. అది ఆత్మీయ తల్లి, అది సేవకురాలు లక్షణం లక్షణం. అవసరమైతే ఆత్మీయ బిడ్డలకి ఎంత తగ్గించుకొనైనా సరే సేవ చేసే సేవకత్వం అమ్మ లక్షణం. నా పిల్లలు కదా అనుకోవాలి ఆత్మీయ బిడ్డల్ని. నా బిడ్డలు కదా, నా బిడ్డలకి చేసుకుంటాను నేను. ఒక అమ్మ పాత్ర పోషించి ఉపచారం చేసే ఆ తత్వం. నా యేసయ్య ఎంత చేశాడండి? శిష్యుల్ని కూర్చోబెట్టి కాళ్ళు కడిగాడండి ఆయన. ఆయన ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? అంత తగ్గించుకున్నాడు. ఎక్కడన్నా ఎచ్చులు పడ్డాడా యేసయ్య? పౌలు గారు ఎచ్చులు పడ్డాడా? పెత్తనాలు చేశారా? మంద మీద ఏలికలైనట్టు నడిచారా? పరిచారకుల వలె మసలుకున్నారు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ అనేకులకు పరిచారము చేయుటకును అనేకుల విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడని రాస్తుంది. ప్రభు పలికిన మాట అది. నా మాటలు మిమ్మల్ని బాధ పెడుతున్నాయా? బాధ పెడితే సర్దుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నిజంగా హృదయంలో పరివర్తన కలిగించే విధంగా ఉన్నాయా? అట్లయితే నిజంగా మారండి. ఏం చేశాడు అక్కడ? చదువు నాయనా, మార్కు సువార్త మూడు.
పక్కన పడేశారా రెఫరెన్స్?
మూడో అధ్యాయ మూడో అధ్యాయము నాలుగో వచనం, ఐదో వచనం. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయ చూచి, నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పెను.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడ్డాడంట. ఏమి హృదయాలరా మీ, అరే ఆ గుండెలా బండలరా, జాలేదురా మీ గుండెల్లో. మీరందరూ ఏం చేయాలరా అవసరమైతే అట్లాంటి నా దగ్గరికి తీసుకొచ్చి, ప్రభా పాపం వీడు తినలేకపోతున్నాడయ్యా, వీడన్నీ ఒక చేత్తోనే చేసుకుంటున్నాడయ్యా, ఈ చెయ్యి ఎండిపోయిందయ్యా, స్వస్థపరచయ్యా, నీకు తీసుకురావాలి కదరా నా దగ్గరికి, నేను బాగు చేస్తానంటే అడ్డుపడుతున్నారు మీ గుండెలంటరా. అరే విశ్రాంతి దినం రోజు మీ ఎద్దు గుంటలో పడితే తీసుకోరంటరా, మీ గాడిద గుంటలో పడితే తీసుకోరంటరా, మీ ఎద్దుకి గాడిదకి విశ్రాంతి దినాలు అడ్డు రావు, పాపం ఈ దీనుడికి ఇంత సాయం చేయడానికి విశ్రాంతి దిన ఆచారం అడ్డొచ్చిందంటారా. దౌర్భాగ్యులారా, దౌర్భాగ్యులారా, అవి గుండెలా బండలరా? ఎవడ్రా మిమ్మల్ని భక్తులంది? ఎవడ్రా మిమ్మల్ని దేవుని సంబంధులంది? ఎక్కడ్రా మీ దగ్గర దేవుని హృదయం ఉంది? ఏదిరా మీ దగ్గర జాలేదిరా, దయేదిరా, కనికరం ఏదిరా, మంచితనం ఏదిరా, ప్రేమ ఏదిరా? ఎవడ్రా మిమ్మల్ని భక్తులు అంది? భక్తులు రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తారా మీరు? ప్రార్థన వింటాడ్రా మీ ప్రార్థన దేవుడు? రోజు రెండుసార్లు స్నానాలు చేస్తారంటారా? స్నానాలు మీ పరిశుద్ధతను ఆమోదిస్తాడ్రా దేవుడు? మీ హృదయాన్ని ఒప్పుకుంటాడా? మీ హృదయం కపటంతో, కాఠిన్యంతో, దుర్మార్గంతో నిండి ఉందిరా. పైకి ఎంత రుద్ది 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 రోజుకి ఇరవై సార్లు పోస్తే మాత్రం ఏం లాభం రా? లోపల గుండెలా మురికి బాలేదురా బాబో, బాబో. ఆ మీ మీ మురికి గుండె చూసే దేవునికి ఉమ్మేయాలనిపిస్తుంది, అసహ్యం పుడుతుంది, అసహ్యం పుడుతుంది. నా దేవుడు ఒప్పుకోడు బిడ్డలారా. నా దేవునికి హృదయం కనికరంతో నిండిన గుండె కావాలి, ప్రేమతో నిండిన హృదయం కావాలి, జాలితో నిండిన హృదయం కావాలి, దయతో నిండిన హృదయం కావాలి. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అన్నాడు. కనికరం తీర్పును మించి అతిశయపడిద్ది అన్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ భాగం తీస్తారు, కానీ దేవుడికి ఇష్టమైన న్యాయము, కనికరము, విశ్వాసము విసర్జించారు అన్నాడు యేసయ్య వాళ్ళని గద్దించేటప్పుడు మత్తయి సువార్తలో. నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే ఆ బాధ దేవుడు మీకు అనుమతించిందని స్వీకరించి మారుమనసు పొందండి. నిజంగా దేవుని కోసం బతకాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుని సేవ చేయాలి, దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసమే కాదమ్మా, దేవుడు మనల్ని బట్టి సంతోషపడేది కనికరాన్ని బట్టి కూడా. నీ దగ్గర కనికరం చూశాడు అనుకో, నా బిడ్డకి ఎంత దయ, ఎంత జాలి, ఎంత కనికరం, నా మనసే నా బిడ్డది, దాటిపోదు.
క్షమించిద్ది, క్షమిస్తాడు, కరిగిపోతాడు. అన్నా ఇట్లా అన్నా అంటే అవునా అని వెంటనే బెండైపోతాడు. కనికరం, జాలి, ప్రేమ. నా మనసే చకా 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 దాటుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే తోవ పక్కన గుడ్డివాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకంటే పోయాడా? ఆగిపోయాడు, ఆగిపోయాడండి. కఠినంగా దాటిపోలేదు నా యేసయ్య. అడిగారయ్యా, ఎవరు ఈ జనం ఏంది, ఏంది గుంపులు గుంపులు పోతున్నారు ఏందని అడిగాడు. కళ్ళు కనపడవుగా. ఒకడు చెప్పాడు, నజరేయుడైన యేసు నీ ముందుగానే పోయాడు రా బాబు, నజరేయుడైన యేసు, దావీదు కుమారుడైన యేసు వెళ్ళాడా? ఆయన వస్తాడని ఎదురు చూస్తున్నానయ్యా. అయ్యా ఎంత దూరం వెళ్ళాడు, నా కేక్ అందుతాడా? అందాడురా బాబు, దూరం వెళ్ళాడు. ఇంతసేపు ఏం చేస్తున్నా మరి? కాదయ్యా కాదయ్యా, ఆయన లేకపోతే ఇంకా నాకు లైఫ్ లేదయ్యా, ఆయన కోసమే నేను బతుకుతున్నాను. వేసాడు ఎర్రికేక. కొంతమంది అంటారు దగ్గరికి వచ్చి, దరిద్రులు, కఠిన కఠిన హృదయాలు, ఆడేదో ఆడు కేకలేసి మొత్తుకుంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించని. వీళ్ళు వచ్చాడు, రాయ్ దూరమై, ఏంటి గోలా, నీ కేకలకు అందళ్లే, నీ అరుపులకు అందళ్లే, ఆపేయ్, చెవులు వినలేకపోతున్నావు, ఏంది నీ గోలా, ఏంది నీ గోలా అన్నారు వీళ్ళు. ఈ దరిద్రులు చేయాల్సింది ఏందండి? ఈ దరిద్రులు ఆడు కాదు కేక వేయాల్సింది, వీళ్ళు వేయాలి కేక. పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏసయ్యా ఏసయ్యా, ఇదిగో గుడ్డోడయ్యా, ఇదిగో బలహీనుడయ్యా, అయ్యా కొద్దిగా ఆగయ్యా, అయ్యా అయ్యా మేము తెస్తాం ఆగయ్యా అని ఆ పోయేవాడిని ఆపి నేను తీసుకొని వెళ్ళాలా. కానీ పాప ఆయన పోతుంటే కేకలు వేస్తుంటే కేకలను ఆపుతున్నారు వీళ్ళని. వీళ్ళని ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళు మళ్ళీ భక్తులు, ఈ భక్తులు వీళ్ళు, మళ్ళీ వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు పెద్ద పెద్ద భక్తులు, పెద్ద పెద్ద భక్తులు. కేకలను ఆపడానికి ప్రయత్నం చేస్తే వాడేం చేశాడు తెలుసా? ఇంకా పెద్ద కేకేశాడు. వీళ్ళు ఆపే కొద్దీ ఎక్కువ చేశాడు. ఆగాడు అక్కడ. వీళ్ళు ఇతను ఆపడానికి ట్రై చేస్తే వీని కేక యేసును ఆపింది అక్కడ. వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు.
వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు.
అతన్ని నా ఎద్దుకు తీసుకుని రండి అన్నాడు. వస్తే కళ్ళు బాగు చేసి పంపించాడు. నా యేసయ్య మనసు అది. కష్టమైనా నష్టమైనా కాస్త ఇబ్బంది అయినా కాస్త చాకిరైనా దేవుడు మెచ్చే పనులు చేసే బుద్ధి మనకు ఉండాలి. అందులో కనికరం ఒకటి.